నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
చిన్న నీతి కథ కుక్కపిల్ల. అనగనగా ఒక గ్రామంలో ఒక కుక్క తన ఆరు పిల్లలతో నివసిస్తుంది. ఒకరోజు ఆ కుక్క తిరుగుతుండగా ఓ బావిని గమనించింది. దానిని పిల్లలకు ఆ బావిని చూపించి, దాని దగ్గరికి వెళ్ళకండి, అది ప్రమాదం అని చెప్పింది. కొన్ని రోజులకు ఆ ఆరు కుక్క పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ బావిలో దగ్గరికి వెళ్ళాయి. అందులో ఒకటి ఆ బావిలో ఏముందో చూద్దామని తొంగి చూసింది. దాని ప్రతిబింబం కనిపించింది. కానీ ఆ కుక్క పిల్ల దాన్ని మరో కుక్క అనుకుని అరవటం ప్రారంభించింది. దాని ప్రతిబింబం కూడా అలా చేయటంతో దాన్ని కొట్టడానికి బావిలో దూకింది. అప్పుడు కాపాడమని అరవటం ప్రారంభించింది. అక్కడే ఉన్న వ్యక్తి వచ్చి దాన్ని కాపాడాడు. దీని నీతి: పెద్దవాళ్ళ మాట వినటం మంచిది.